హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మీకు అర్థమైపోయింది, ఏంటి టెర్రస్ గార్డెన్లో లేరు, ఎక్కడున్నారా అనుకుంటున్నారా? ఇక్కడండి మా tamalapaku plant చాలా పెద్ద, మీకు ఎప్పుడు చూపించడం అవ్వట్లేదు. టెర్రస్ మీద మొక్కలన్నీ చూపిస్తున్నాను తప్ప కింద గార్డెన్ అంతా మీకు ఎప్పుడు చూపించలేదు కదా. అది తమలపాకు మొక్క కింద ఉందండి, మాకు కింద ఫ్లోర్లో ఉంది. చక్కగాను నేను చిన్న కొమ్మ తెచ్చి పెట్టుకున్నాను, కొమ్మ కాదు సారీ, చిన్న మొక్క తెచ్చి పెట్టుకున్నాను. ఇది చాలా వృక్షంలాగా అసలు విపరీతంగా పెరిగిందండి. కాబట్టి దీన్ని కొంచెం పాడైంది కూడాను. దీన్ని ఏ విధంగా మనం పెంచుకోవాలి, ఎలా దీన్ని కేరింగ్ తీసుకోవాలి, దీన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, పాడైనప్పుడు మొక్క పాడైనప్పుడు మనం ఏం చెయ్యాలి, అదండి ఈరోజు మనం తమలపాకు మొక్క గురించి మంచిగా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. తమలపాకు మొక్క ప్రతి గార్డెన్లో ప్రతి ఇంట్లో ఉండాల్సిన శుభకరమైన మొక్క అండి ఇది. ఇది లేనిది ఎటువంటి శుభకార్యం కూడా అవ్వదు కదా. దానితో పాటుగా దీనిలో చాలా చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని మాత్రం నేను ఇది తమలపాకులో చాలా వెరైటీస్ ఉన్నాయటండి, నాకు తెలియదు. తమలపాకులు మనందరికీ తెలిసిందే, చాలా ఔషధ గుణాలు, ఎక్కువ కాల్షియం అవన్నీ ఉంటాయన్నమాట. ఇది మనకు కంపల్సరీ పూర్వం అయితే భోజనం చేసిన తర్వాత దీన్ని తమలపాకుని వేసుకుండేవారండి. అది బాగా జీర్ణం అవడానికి మంచిగా ఉండడానికి అనమాట వేసుకుండేవారు. ఇప్పుడు అంతా అయిపోయింది, ఇప్పుడు అవేం లేదు కదా. ఇప్పుడు మన గార్డెనర్స్ ఎవరో పెంచుకుంటున్నాము. అయితే ఇప్పుడు వీటిని మాత్రం చక్కగా మనం వీటిని పెంచుకోవడమే కాకుండా ఇంట్లో కూడా మనం వాడుకోవాలండి, వాడుకోవచ్చు కూడా. ఏ విధంగా అంటే అప్పుడప్పుడు టీలో ఒక ఆకు వేస్తాను నేను టీ చేసేటప్పుడు. అలాగే చిన్నపిల్లలకి ఎవరికైనా కొంచెం జలుబు చేసిన దీని మీద ఆముదం రాసి కొంచెం వేడి చేసి తల మీద కూడా పెడతారండి. అలాగే దీన్ని రెసిపీస్ కూడా చేసుకోవచ్చండి. రెసిపీస్ అంటే దేశవాళీ తమలపాకుతో అయితే చేసుకోవడం కుదరదు, కానీ ఇది వేరే బంగాళా ఆకు అంటారండి దీన్ని. దీంతో అయితే మాత్రం ఘాటు తక్కువగా ఉంటుంది. దేశవాళీ ఆకు చాలా ఘాటు ఉండడం వల్ల మనం తినలేమన్నమాట. ఇది అలా కాదు, చక్కగా దీనికి ఘాటు తక్కువ ఉంటుంది, రుచి ఎక్కువగా ఉంటుంది అనమాట. అందుకు ఈ తమలపాకుతో మనం రైస్ కూడా, తమలపాకు రైస్, పుదీనా రైస్ ఎలా చేసుకుంటున్నాము, పాలక్ రైస్ ఎలా చేసుకుంటున్నాము, అలా తమలపాకు రైస్ కూడా చేసుకోవచ్చండి. అలాగే రసంలో మనం డైలీ ఆకులు తినడం లేదు కాబట్టి అప్పుడప్పుడు రెసిపీస్లో చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. రసంలో కూడా వేసుకోవచ్చు. రసం మరిగేటప్పుడు దించే ముందు చక్కగా దీన్ని ఆకులను సన్నగా తరిగి అందులో వేసేసి ఆ తర్వాత ఆకులన్నీ తీసి పక్కన పడేసి మన చారు తాలింపు వేసుకుంటే మంచి ఫ్లేవర్తో బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ అదే కాదు, హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నది. ఫుల్ 100% కాల్షియం ప్లాంట్ ఇది. చక్కగా మంచిగా మీరు మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్, మనకి జీర్ణం అవ్వడానికే కానీ ఆరోగ్యానికే కానీ చాలా మంచిది. కాబట్టి కంపల్సరీగా ఈ తమలపాకు మొక్కను మనం పెంచుకుందాం. అయితే ఎలా పెంచుకోవాలి ఏంటనేసి అంటే ఈ వీడియోలో మనం చూద్దాం. అయితే ఇందుకు ఈ మొక్క నేను ఎక్కడ పెట్టాను, ఎలా ఉంది ఏంటనేది ఒకసారి చూద్దాం రండి.
ఫ్రెండ్స్, మాకు కింద ఫ్లోర్లో కింద ఇల్లు రెంట్కి ఇచ్చేసాము. అక్కడ ఇలాగ ఆర్నమెంటల్ ప్లాంట్స్ అన్నీ కూడా వాళ్ళ ఇంటి ముందు ఈ విధంగా పెట్టానండి. చాలా వెరైటీస్ అన్నీ కూడా ఇక్కడ కొన్ని ఉంటాయన్నమాట. పైన ఎక్కువ ప్లేస్ సరిపోలేదని కింద కూడా కొన్ని పెట్టాను. ఇలాగే మాకు పూర్వం నుయ్యి ఒకటి ఉందండి ఇక్కడ. ఆ నుయ్యి కూడా పదిలంగా జ్ఞాపకంగా దాచుకున్నాం. ఇదిగోండి ఇక్కడ ఈ ప్రదేశంలో ఉంది. చక్కగా తమలపాకుని పెట్టింది. చిన్న మొక్క కానీ నాలుగేళ్ళలో చాలా ఎక్కువగా అభివృద్ధి చెంది అందరికీ చాలా ఉపయోగపడుతుందండి. అసలు చాలా ముచ్చటేస్తుంది మొక్కను చూస్తే. కానీ ఈ మధ్య పై భాగం అంతా పాడైపోయింది, దాన్ని రిపేర్ చేయాలి అని అనేసి ఈరోజు నేను వీడియో తీస్తున్నాను. చూడండి, అసలు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇంత చిన్న ఆకులు కానీ చాలా పెద్ద ఆకులతో భలే భలే ఉంటుందండి. నేను చాలా చాలా రెసిపీస్ కూడా చేస్తూ ఉంటాను. కంపల్సరీగా కొంతమంది మూఢనమ్మకం ఏంటంటే ఉండకూడదు అంటారు, కానీ ఉండాలండి. మా ఇంట్లో ఇది లక్ష్మీప్రదం కూడా తమలపాకు. ఇదిగోండి కింద అలాగ చూడాలంటే కూడా భయం వేస్తుంది, లోపల ఏమైనా ఉంటాయి ఏంటని అంత గుబురుగా ఉంటుందన్నమాట. ఇక్కడ చిన్న సిమెంట్ మడి కట్టించుకున్నామండి. కింద మట్టి కూడా లేదు, అసలు మట్టి కూడా లేదు. చిన్న సిమెంట్ మడిలోని చిన్న కొమ్మ పెడితే ఎంత ఎక్కువగా పెరిగిందనమాట. కాబట్టి మనం తమలపాకును పెంచుకోవడానికి ఎటువంటి ఇబ్బంది కూడా పడదు. చూడండి, ఇదిగోండి ఇంతే గట్టు, చిన్న గట్టు కట్టి అందులోని ఓ 4 గమ్యాలు మట్టి పడుతుందేమో అంతే అందులో పెట్టాను. అది ఒక్కటే ఇందులో ఉంటుంది. ఒక్క వాటరింగ్ ఇస్తే చాలండి, ఎంత మంచిగా పెరిగేస్తుందండి. అసలు చాలా ఆనందం వేస్తుంటుంది ఈ మొక్కను చూస్తే. ఇప్పుడు పై భాగం కూడా చూద్దాము, అలాగే కింది భాగం ఇదనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ కింద ఉన్న పార్ట్ అంతా మీరు చూసారు. ఇదంతా కూడా కింద నేను చక్కగా అదేంటంటే నేల లేదండి, గచ్చు మీద నేల చిన్న గట్టులా కట్టించి మట్టి పోసేసి చిన్న మొక్క తీసుకొచ్చి పెట్టుకున్నాను నేను. అది ఇంత పెద్దగా పెరిగింది. దీని కొమ్మలు కూడా పెట్టుకొని చక్కగా మంచిగా మనం పెంచొచ్చండి. చూసారు ఇక్కడ రూట్స్ వస్తున్నాయి, ఇక్కడ రూట్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ కొమ్మను మనం ఇలా మట్టిలో ఈ విధంగా పెట్టేసామంటే చక్కగా మనకు బతికేస్తుంది అనమాట. ఇది ఎంతమందికి అంటే మన గార్డెన్ మీట్లో కంపల్సరీగా అందరికి ఎంతెంత కొమ్మలు పట్టుకెళ్ళి ఇస్తూనే ఉంటాము, అయినా కూడా మళ్ళీ పెరిగిపోతూనే ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఆకులు ఈ సైజులో ఉన్నాయి, కానీ వర్షాకాలము చలికాలం ఎంత సైజు వస్తుందండి. చేయి పడితే పెద్ద ఆకు ఉంటుంది అనమాట. అందులో మనం టిఫిన్ కూడా చేసేయచ్చు, అంతంత పెద్ద పెద్ద ఆకులతో వస్తుంది. కానీ దీనికి పోషకాలు కానీ ఎక్కువగా దీనికి ఏం అక్కర్లేదండి. నేనైతే పెట్టి ఇప్పుడు నాది 3 years complete అయిపోయింది. ఇది నాకు 4వ సంవత్సరం ఈ మొక్క పెట్టుకొని నేను. మొక్కలకు మనం పైన టెర్రస్లో వేయగా లిక్విడ్స్ ఏమైనా మిగిలితే దీనికి వేస్తాను తప్ప రోజు వాటరింగ్ తప్ప నేను ఇంకేమి ఇవ్వడం లేదండి. వాటరింగ్ మాత్రం ఇది ఆకులు కదా త్వరగా వాడిపోతుంది కాబట్టి వాటరింగ్ మాత్రం కొంచెం ఉండాలి. దీనికి వాటరింగే ఇస్తున్నాను. ఎప్పుడో మిగిలితే జీవామృతం ఏదో మిగిలితే తీసుకొచ్చేస్తున్నాను, లేకపోతే లేదు. మంచిగా ఈజీగా లో మెయింటెనెన్స్తో మంచి మెడిసినల్ ప్లాంట్ మనం పెంచుకోవడం అవుతుందండి తమలపాకు పెంచుకుంటే మాత్రం. కాబట్టి కంపల్సరీగా తమలపాకు ప్లాంట్ని పెంచుకోండి, మంచిగా గ్రో చేయండి. అయితే ఇప్పుడు ఇదంతా ఈ పార్ట్ అంతా బాగుంది, చాలా బాగుంది. ఇదంతా అసలు ఏం ముట్టుకోక్కర్లేదు. ఇదంతా ఇలా పెరిగిపోయి ఉన్నాయి కాబట్టి ఇవన్నీ నేను ఏంటంటే ఆకులు కొంతమంది కోసం పొరిగింటి వాళ్ళు, ఇరిగింటి వాళ్ళు, తర్వాత మన ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చి ఆకులు చక్కగా కోసుకెళ్తారు. ఈ కొమ్మలేమో మొక్క పెట్టుకోవడానికి పట్టుకెళ్తారు. అదే కాకుండా దీనికి ఏంటంటే దీనిలో మంచి ఔషధ గుణాలు ఉన్నాయన్నాను కదా, అది మనకే కాదు మొక్కలకి కూడా మంచి ఔషధ గుణాలండి. దీన్ని ఇప్పుడు ఈ మొక్కను నేను మన ఇంట్లోకి రెసిపీస్కే కాకుండా మొక్కలకు కూడా ఏ విధంగా వాడుతున్నాను అనేది ఈ వీడియోలో చూద్దాం మనం. ఇది ఈ పార్ట్ అంతా కూడా కిందదండి, పైకి ఇలా తాడు కట్టి ఎక్కిచ్చాం కదా, ఆ పైన కూడా కొంచెం బాగా అల్లుకుంది అదంతా కూడాను. అది ఇప్పుడు మీ పైకి మేమున్న ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది.
ఇప్పుడు ఇలాగా ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం కదా, ఇక్కడ ఆర్నమెంటల్ ప్లాంట్స్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. ఆక్సిజన్ ప్లాంట్స్ అన్నీ కూడా. ఇవి కేరింగ్ కూడా ఒకరు అడిగారండి, ఒక సబ్స్క్రైబర్ అడిగారు, అమ్మ మీరు ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఎప్పుడు చూపించలేదు, రోజు కూరగాయలు చూపిస్తున్నారు, నాకు అవి చాలా ఇష్టం, ఆ వీడియో కూడా చెయ్యండి అని. తప్పకుండా చేస్తాను. ఇప్పుడు ఈరోజు తమలపాకు వీడియో చేస్తున్నాను కదా, ఇది అయిపోయిన తర్వాత చేస్తాను. ఇక్కడ చూసారు ఏం ఎండ పెడుతున్నాను, మునగాకండి. ఈ మునగాకు చక్కగా మనకి పౌడర్లకి వాటికి మృగశిర కార్తెలో మునగాకు తినాలని ఒక సామెత కూడా ఉంది. కంపల్సరీగా మీరు ఈ నెలలో తినాలి, తినండి కొంచెమైనా పప్పు కూరలోనే వేసుకొని ఎలాగో ఒకలా కొంచెం తినండి. ఇలాగ ఆర్నమెంటల్ ప్లాంట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉంటాయి. ఇదిగోండి కింద చూసింది పైకి ఇలా తాళ్ళు కట్టేసరికి ఈ విధంగా ఎదిగిందనమాట. చూసారు కదా ఎలా పాడైపోయిందో, నిర్జీవంగా అయిపోయింది. ఈ సంవత్సరం ఎండలు విపరీతంగా ఉన్నాయి కదండి, అందుకో ఏమో మరి చాలా నీరసంగా అనిపించింది. ఇప్పుడు ఇలా ఉంచేస్తే మొక్క పాడైపోతుంది. ఇప్పుడు దీన్ని చక్కగా నేను ప్రూనింగ్ చేసి మన మొక్కలకి ఎరువుగా కూడా ఇది మంచిగా పనిచేస్తుందండి. ఈ మంచి ఫర్టిలైజర్ తయారు చేసుకోవచ్చు హ్యాపీగా. చాలా మంచి మొక్కలకి మనం పోషకాలు ఇచ్చిన వాళ్ళం అవుతాము. అందుకు దీన్ని ఏంటంటే ఇదంతా ప్రూనింగ్ చేస్తే ఈ మొక్క బాగుంటుంది, పాడవకుండా ఇంకెక్కువ పాడైపోకుండా ఉంటుంది. అలాగే ఇది మనం మంచి ఫర్టిలైజర్ తయారు చేసుకోవచ్చు, కంపోస్ట్కి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకే ఇప్పుడు దీన్ని ఎలాగ ప్రూనింగ్ చేయాలో చూపిస్తాను మీకు. ఇదిగోండి మొత్తం ఇది ఇంకా ప్రూనింగ్ చేయకపోతే మొక్క అంతా ఇంక ఎండిపోయి ఆ ఎండుదంతా కొమ్మ నుంచి అలా కిందకి స్ప్రెడ్ అయిపోయి మొక్క చచ్చిపోయే ప్రమాదం ఉంటుందండి. కాబట్టి మనకి ప్రూనింగ్ చెయ్యాలి తప్పదు. ఇంత మంచిగా ఎంత ఏపుగా పెరిగిన మొక్కని మనం ప్రూనింగ్ చేయాలి, కట్ చేయాలి అంటే బాధగానే ఉంటుందండి, మరి తప్పదు. మరి మిగతా మొక్క తల్లి మొక్కే అసలు వదిలేస్తే తల్లి మొక్కే పోతుంది కదా. శుభ్రంగా ముడత వచ్చేసి బాగా ఆకులు పెరక్క ఇలా అయిపోయింది. ఎందుకంటారు తెలుసా, బాగా హీట్ ఎక్కువ ఉంది కదండి ఇక్కడ మాకు. ఇటువైపు మాది ఉత్తరం వైపు అనమాట. ఉత్తరం వైపు ఇక్కడ ఎండ ఎక్కువ, చాలా ఎక్కువ దీనికి పడుతుంటుంది. అందుకు పాప సఫర్ అవుతుందో ఏమో, బాగా వాడిపోయి మొక్క ఆకులన్నీ చిన్న చిన్నవి అయిపోయి వేలాడిపోతున్నట్టుగా అనిపిస్తుంది. ఎంత వాటరింగ్ ఇచ్చాను, జీవామృతం ఇచ్చాను, ఏం చేసినా కూడా మన వాతావరణాన్ని మార్చలేం కదండి. కాబట్టి కొంచెం మరి తప్పదు. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి ఇంకెంత బూజుగా ఉన్నా కూడా ఇంక తెగుళ్ళు ఎక్కువ వచ్చేస్తుంది, మొక్క సరిగా పెరగదు. ఇంకా ఇది ఇలా స్ప్రెడ్ అవుతూ ఇంకా మొదటికి మొక్క పోయే ప్రమాదం. చాలామంది చూడండి మొక్క చచ్చిపోయింది ఇలాగ అయింది అంటారే, ఇలా సకాలంలో మనం దానికి ఏదైనా ఇబ్బంది ఉంది అంటే పోషణ తక్కువైందా కొంచెం పోషకాలు ఇవ్వడం, మొక్క ఎన్ని పోషకాలు ఇచ్చినా కూడా పాడైపోతుందా కొంచెం ప్రూనింగ్ చేయడం, అంటే దానికి భారం తగ్గించాలన్నమాట. చాలా చూసారు చాలా ఎక్కువ విపరీతంగా ఉంది, ఆకు కొమ్మలు రెమ్మలు విపరీతంగా పెరిగిపోయి ఇప్పుడు దీనికి భారం తగ్గించాలన్నమాట. తప్పదు మరి ప్రూనింగ్ చేస్తున్నామంటే బాధే, కానీ మొక్కలు కత్తిరించేయాలి, పారేయాలంటే కానీ తప్పదు. అందుకు ప్రూనింగ్ చేసి కొంత భారం తగ్గిస్తున్నాను. తగ్గించడం వల్ల దీనికి మంచిగా మళ్ళీ కొత్త కొత్త చిగుర్లు వచ్చి, లేత చిగుర్లు వచ్చి చాలా బాగుంటుంది. సాయంత్రం 4:30 అయిందండి ఇప్పుడు నేను కట్ చేస్తున్నప్పుడు. ఎప్పుడు ప్రూనింగ్లు ఎప్పుడు కూడా సాయంత్రం పూట చేయాలి, ఉదయం పూట చేయకూడదు. ఉదయం ప్రూనింగ్ చేస్తే ఎండెక్కిపోతుంది, సాయంత్రం కల్లా స్టెయిన్ అయిపోతాయి మొక్కలు పాపం. అందుకు సాయంత్రం పూట చెయ్యాలి. కానీ ఎండ మాత్రం 4:30 అయినా కూడా ఇంక ఎక్కువగానే ఉంది. ఇంకా అలాగని పూర్తిగా ఎండ తగ్గిన తర్వాత మళ్ళీ మనకు వాటరింగ్లు అన్నీ ఉంటాయి, మళ్ళీ వీలు కాదు కదా. ఎర్లీ మార్నింగ్ ఏమో ప్రూనింగ్ చేయకూడదు కదా. అందుకే ఇప్పుడు చేస్తుంటే ఎండ వేడి ఉందండి అసలు. అప్పుడు అనిపించింది మనకే ఇలా ఉందంటే పాపం ఈ మొక్క అందుకేనా ఇలాగ పాడైపోయింది, ఇక్కడ ఒక అరగంట నిలబడి దీన్ని ప్రూనింగ్ చేయాలంటే ఎంత బాధ అనిపించింది అని అనేసి. అంత వేడి, చాలా ఎండ ఎక్కువగా ఉందండి సైడ్ అంతా ఎండ పడే ప్లేస్ అనమాట. అందుకు దీన్ని ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. చాలా ఆకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఈ ఆకుల్ని సన్నగా ఆకులు ఏరుకోవాలండి. ఆకులన్నీ ఏరుకొచ్చి చక్కగా సన్నగా తరిగి మిక్సీ పట్టాలి ముద్దగాను. చక్కగా ముద్దలాగా మిక్సీ పట్టేసి అది మనం ఎంత ముద్ద వేస్తున్నామో అంత తగినంత బెల్లం వేసి నానబెట్టేస్తే మన చోహాన్కు మెథడ్లోని తమలపాకుల ఫర్టిలైజర్ అనమాట. మన అరటిపండు ఫర్టిలైజర్ ఎలా తీసుకుంటున్నాము అలాగనమాట. చక్కగా తయారు చేసుకోవచ్చు. తయారు చేసేసి మనకి దాన్ని 15 రోజులు నెల రోజుల తర్వాత మళ్ళీ దాని మొక్కలకి లిక్విడ్గా మంచి ఫర్టిలైజర్గా ఇచ్చుకోవచ్చు అనమాట. అలా కూడా చేసుకోవచ్చు, రెసిపీస్ చేసుకోవచ్చు. చక్కగా ఈ ఆకులన్నీ కట్ చేసి దేవుడికి మాలగా గుళ్ళకి పంపించవచ్చు. ఇలా ఎన్ని రకాలుగా చేసుకోవచ్చండి. తమలపాకును మాత్రం చాలా ఈజీగా చాలా ఈజీగా పెంచుకునే మొక్క ఇది. కానీ దీనికి ఏదైనా మొక్క సపోర్ట్ ఉన్నా, గోడ సపోర్ట్ ఉన్నా, మొక్క పెట్టిన దగ్గర చాలా బాగా అల్లేసి పెరుగుద్ది అనమాట. నాకు ప్రహరీ గోడ ఉండడం వల్ల దాన్ని పట్టుకొని ఈ విధంగా పెరిగిందండి. మేము కూడా తాడేసి పైకి లాగాము, మంచిగా పెరిగింది. ఇప్పుడు నేనేం చేస్తున్నాను అనేసి అంటే ఆ ఫర్టిలైజర్ తయారు చేశాను ఒకసారి. ఈసారి నేను ఇటు ఆకులన్నీ ఎండబెట్టి చక్కగాను పౌడర్ చేయడము లేదా టబ్బు అడుగును వేయడానికి ఉపయోగించడము చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఫర్టిలైజర్ వాడడం వల్ల ఈ ఆకులు ఇలాగ మన కంపోస్ట్కి వాడుకోవడం వల్ల మనకి నెమటోడిస్ రావండి. ఇందులో చాలా ఘాటు ఉంటుంది కదా, వగరు ఉంటుంది కదా. ఇది మెడిసినల్ ప్లాంట్ కాబట్టి ఇటువంటి మన కంపోస్ట్కి వాడుకోవడం వల్ల టబ్ అడుగున ఎండాకులు వేయడం వల్ల మంచిగా మనకి నెమటోడిస్ రాకుండా మంచిగా ఉంటుంది. కాబట్టి దీన్ని అసలు ఒక్క ఆకు కూడా నేను వేస్ట్ చేయనండి. వాడుకుంటే ఇంట్లో వాడుకోవడం లేకపోతే మొక్కలకు వాడుకోవడం ఆ రెండే జరుగుద్ది మనకి. ఫర్టిలైజరే కాకుండా ఇంకా ఆకుల్ని నీటిలో చక్కగా నానబెట్టి ఆ నీటిని కూడా వాటరింగ్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కొంతైనా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మొట్టమొదటిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. హ్యాపీగా అందరూ గార్డెనింగ్ చేయాలి, అందరూ బాగుండాలి. ఓకే అండి, బాబాయ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. హ్యాపీ గార్డెనింగ్ అండి.